రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనము. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? హల్లెలూయా. మరి యొక్క వాక్య భాగం మనం సరిగ్గా గమనిస్తే మన కోసమేనేమో ఈ మాటలు రాయబడి ఉన్నాయి అనేటువంటి ఆలోచన మనకి కలుగుతుంది కదండి. హల్లెలూయా. మరి నిజమే, మన కోసమే దేవుడి యొక్క మాటలను రాసి ఉంచాడు అనేటువంటి మరి తలంపులు మనకు కలుగుటలో ఆశ్చర్యం ఏమీ కూడా లేదు కదా. మనం ఈ లోకంలో ధనవంతులం కాదు కదండి. మనం ఈ లోకంలో మరి గొప్ప ఐశ్వర్యవంతులమేమీ కూడా కాదు. మనము దరిద్రులము, మనం దీనులము కదా. అలాంటి మనల్ని ఆయన ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఆయన రాజ్యానికి వారసులు అవుటకు ఆయన చేసినటువంటి వాగ్దానము మన పట్ల నెరవేర్చడానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనల్ని గొప్ప మొదటి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడు. హల్లెలూయా. మనం దీనిని కాపాడుకుంటే ఇదే స్థితిలో మనం ఉంటాం. మనం కాపాడుకోకపోతే మరి కడపటి వారం అయిపోతాం. మరి కాపాడుకుని దేవుడు ప్రేమించినటువంటి గుంపులో గనక మనం ఉండగలిగితే దేవుడు చేసినటువంటి ప్రతి వాగ్దానము మన పట్ల నెరవేర్చి ఆయన రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తాడు. హల్లెలూయా. మరి మనం విశ్వాసము ఎట్టి రీతిగా ఉన్నదో మనము గమనించుకోవాలి. చూడండి, యూట్యూబ్లో ఒక సహోదరి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆమె రైల్వే స్టేషన్లోనో ఎక్కడోనో మనీ ఒక 5 రూపాయలు ఎంతో ఆమె చేతిలో ఉంటాయి. అయితే ఒక వ్యక్తి వచ్చి, ఒక మరి మతోన్మాది అని అనవచ్చు మనం, ఆ వ్యక్తి వచ్చి ఏమంటున్నాడంటే, ఇదిగో నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు బొట్టు పెట్టుకో అంటాడు. ఆ సహోదరి లేదు లేదు, నీ డబ్బులు నాకు వద్దు, నేను బొట్టు పెట్టుకోను, నేను యేసుక్రీస్తుని నమ్ముకుంటాను అంటది. లేదు లేదు, నీకు నేను డబ్బులు ఇస్తాను అంటాడు. కానీ ఆమె ఒప్పుకోను కూడా ఒప్పుకోదు. చూడండి, 100 రూపాయలు ఆమెకు ఆయన ఇవ్వడానికి ఇష్టపడతాడు. కానీ అతను చెప్తున్నటువంటి మాట ఏంటంటే బొట్టు పెట్టుకోవాలని చెప్తాడు. కానీ ఆమె దగ్గర ఆ డబ్బులు లేవు. అయినప్పటికీ కూడా ఆమె ఏమన్నదో తెలుసా, నాకు అవి వద్దు బాబు, నేను పెట్టుకోను అంటది. చూడండి, ఇక్కడ ఆమె విశ్వాసం ఎంత గొప్పది. దరిద్రురాలే కదా ఆవిడ, ఆమె దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇస్తానన్నా సరే ఆమె బొట్టు పెట్టుకోలేదు. ఎంత గొప్ప విశ్వాసమో కదా. దేవుడు అంతకంటే గొప్పది ఇస్తాడనేటువంటి ఆమె విశ్వాసం. నేను ఇన్ని రోజులు కూడా నా యొక్క వేషధారణ ఒకలాగుంది, ఇక్కడి నుంచి కూడా అలాగే ఉండాలి, కానీ డబ్బుల కోసం నా వేషధారణ మార్చేసుకోవాలి అనేటువంటి ఆలోచన ఆమెకు లేదు. అందుకే దేవుడు అంటాడు, దరిద్రులుగా ఉన్నటువంటి వారి విశ్వాసము చాలా గొప్పది, వాళ్ళ విశ్వాసంలో చాలా భాగ్యవంతులు అని దేవుని ఒక వాక్య భాగం సెలవిస్తుంది.
మరి మనం కొందరిని చూస్తే మరి క్రిస్టియన్స్గానే ఉంటారు, అయితే వారికి కార్యాలు జరగలేననో, అద్భుతాలు జరగలేననో, వారు అనుకున్నటువంటిది వారికి జరగలేదనో వారు వెనక్కి వెళ్ళిపోతుంటారు. మరి వారి విశ్వాసం ఏమైంది? కొంతమంది డబ్బు ఉన్నటువంటి వాళ్ళే, మరి వారి విశ్వాసం ఏమవుతుంది అంటే వారి విశ్వాసము తేలిపోతుంది వీరి ముందు. మరి మన విశ్వాసం ఎలా ఉంది అనేటువంటి విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అన్నీ ఉన్న రోజున మరి దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నామేమో, లేదా ఏదీ లేని రోజున దేవుణ్ణి మర్చిపోతున్నామో. ఎప్పుడు కూడా దేవుణ్ణి మర్చిపోకుండా ఏ స్థితిలో ఉన్నా సరే దేవుణ్ణి గౌరవించేటువంటి వారముగా, ఏ స్థితిలో ఉన్నా దేవుణ్ణి వెంబడించేటువంటి, మరి మనము వెంబడించేటువంటి స్థితిలో మనము ఉండాలి. మరి వెంబడించేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి అనేటువంటిదే దేవుని యొక్క మాటలు. మరి విశ్వాసం మనకుంటే మనకున్నా లేకున్నా మనం దేవుణ్ణి వెంబడిస్తాం. హల్లెలూయా. ఎందుకనంటే విశ్వాసము మనల్ని బలపరుస్తుంది కనుక, విశ్వాసము మనల్ని దేవుని కార్యాలు రుచి చూచేదిగా చేస్తుంది కనుక, విశ్వాసము మరి అనేకమైనటువంటి గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరిగింపచేస్తూ ఉంది. కాబట్టి మనము విశ్వాసంతో మరి ముందుకు కొనసాగాలి. మనం గొప్ప విశ్వాసులుగా మరి ముందుకు కొనసాగాలి. కానీ మరి మన యొక్క విశ్వాసాన్ని మనం అమ్మేసుకునేటువంటి వారముగా మనం ఉండకూడదు. మరి మనము మన యొక్క విశ్వాసం అందు నిలకడగా కనుక ఉండగలిగితే మనము మరి ఒకానొక రోజున దేవుని యొక్క రాజ్యానికి వారసులం అవుతాం. అది దేవుడు మన పట్ల నెరవేర్చేటువంటి గొప్ప ప్రణాళిక. కాబట్టి ఎప్పుడు మన విశ్వాసం తాకట్టు పెట్టకుండా, ఎప్పుడు మన విశ్వాసంలోంచి తొలగిపోకుండా మనం స్థిరమైనటువంటి విశ్వాసంతో ఉందాం. మనం దరిద్రులమైనప్పటికీ దీనులమైనప్పటికీ దేవుడు గొప్ప భాగ్యవంతులుగా మనల్ని చేయబోతూ ఉన్నాడు కనుక అటువంటి కృపా ధన్యత మనం మన జీవితాల్లో సంపాదించుకుందాం. మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా, ఆది సంభూతుడా యేసయ్యా, మీకే స్తోత్రములు ప్రభా, మీకే లెక్కలేని వందనాలు. నిజమే ప్రభా, అయా మేము నా తండ్రి ఆస్తిలో నా ప్రభా భేదవారం కావచ్చు, అయా నా తండ్రి నా ప్రభా ఐశ్వర్యవంతంలో ప్రభా భేదవారము దరిద్రులము కావచ్చు, కానీ అయా నిన్ను వెంబడించడంలో గొప్ప వారముగా, అయా నిన్ను విశ్వసించడంలో మహోన్నతులుగా ఉండుటకుని సహాయం దయచేయండి ప్రభా. అయా ఎల్లప్పుడూ స్థిరమైనటువంటి విశ్వాసం కలిగి అనేక కార్యాలు మా జీవితంలో చూచేటువంటి వారముగా ఉండుటకుని సహాయం దయచేయండి. మరీ ముఖ్యముగా అయా తండ్రి నాయన నీ రాజ్యానికి వారసులుగా అయ్యేటువంటి గొప్ప ధన్యత మా అందరికీ దయచేయండి ప్రభువా. అయా నా తండ్రి నిజమే ఐశ్వర్యవంతులు నువ్వు ఎన్నుకోలేదు, అయా నా తండ్రి నా ప్రభా ధనవంతులు నువ్వు ఎన్నుకోలేదు, కానీ బీదలమును దరిద్రులమైనటువంటి మమ్మల్ని ఎన్నుకున్నావు. అయా తండ్రి నా ప్రభా నీ ప్రేమ మా పైన ఉంచి మాకు చేసిన వాగ్దానములు నెరవేర్చి నీ రాజ్యమును నా ప్రభా అయా స్వతంత్రించుకునేటువంటి ధన్యత మా అందరికీ దయచేయమని ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.